దసరా నవరాత్రులు మొదటి రోజు కదండి రేపు. మొదటి రోజు కట్టి పొంగల్ని మనము నైవేద్యంగా సమర్పించుకుంటూ ఉంటారు. అమ్మవారి ఆశీస్సులు వెళ్ళవేళలా నిండుగా ఉండాలని ఎప్పుడూ మనము ఆశిద్దామండి. ఇప్పుడు మనం పొంగలి కోసం ఒక్కొక్కరిని తీసుకొని ముప్పావు కప్పు రైస్ తీసుకోవాలి. అదే గ్లాస్లో పావు వంతు మనము పెసరపప్పు వేసుకున్నామండి. మొత్తం కలిపి ఇట్లా మనము కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇట్లా 2-3 సార్లు కడిగేసి శుభ్రంగా మనము ఒక గ్లాసుకు 4.5 గ్లాసు మనం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా సరిపోతుందండి 4.5 గ్లాస్ అయితే. ఇప్పుడు మనం కొంచెం తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. రుచికి తగినంత మనం ఇప్పుడే వేసేసుకోవాలండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించాలండి. గ్యాస్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం తీసి చూసేస్తే ఇప్పుడు చాలా బాగా ఉడికింది. ఇట్లా మనకు కరెక్ట్గా వస్తుందండి మనం కొలతల ప్రకారం చేసుకుంటే. కలుపుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఒక బాండిల్ పెట్టుకోవాలి. ఈ బాండిల్లో మనము ఒక మినిమం అంటే ఒక 4 స్పూన్లన్నా మనం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. అట్లా నూనె కూడా ఒక 2 స్పూన్లు వేసుకున్నాము. ఇప్పుడు బాండిల్ వేటెక్కిన తర్వాత మనం ఒక స్పూన్ మైన జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లం ముక్కలు వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి ఇట్లా స్లైసెస్గా కట్ చేసుకొని 2 వచ్చి ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఒక 10-15 మనము ఇట్లా మిరియాలు కూడా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవాలి. అన్నీ ఇట్లా సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇట్లా లైట్గా ద్వారగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ పొంగల్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా అంతా నీట్గా కలుపుకోవాలి. సాల్ట్ మనము ఫస్ట్ ఉడికించుకునేటప్పుడే కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే మనకు రుచిగా కూడా ఉంటుంది. నవరాత్రి అమ్మవారు కట్టె పొంగల్ రెడీ అండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కానీ క్లిక్ చేయండి.